సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో telangana మంత్రివర్గ విస్తరణపై క్లారిటీ వస్తుందంటున్నారు కాంగ్రెస్ నేతలు. ఇప్పటికే ఆశావహులు హస్తినలోనే మకాం వేశారు. కేబినెట్ విస్తరణపై హైకమాండ్తో సీఎం రేవంత్ భేటీ అయ్యే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం సీఎం సహా పదకొండు మంది మంత్రులున్నారు. కేబినెట్ విస్తరణ జరిగితే మరో ఆరుగురికి ఛాన్స్ ఉంటుంది. రేవంత్ సర్కార్ ఏడాది పరిపాలన పూర్తి చేసుకోవడంతో మంత్రివర్గ విస్తరణపై హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇస్తుందని ఎదురుచూస్తున్నారు ఆశావహులు. కేబినెట్లో చోటు కోసం గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికీ కొందరు ఎమ్మెల్యేలు ఢిల్లీలోని కాంగ్రెస్ అగ్రనేతలతో పాటు రాష్ట్రంలోని ముఖ్య నేతలను కలిసి మంత్రి పదవి కోసం ట్రై చేస్తున్నారు. ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, మదన్ మోహన్ రావు, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మంత్రి పదవి రేసులో ఉన్నారు. గడ్డం వినోద్, గడ్డం వివేక్, ప్రేమ్ సాగర్ రావు, సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మైనార్టీ కోటాలో ఫిరోజ్ ఖాన్ కేబినెట్లో చోటు కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కేబినెట్ విస్తరణ ఉంటే ఇప్పటి వరకు ప్రాతినిధ్యం లేని జిల్లాలకు ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. అటు అధిష్టాన పెద్దలకు లేఖ రాశారు మల్రెడ్డి రంగారెడ్డి. హైదరాబాద్ రంగారెడ్డిలో తాను ఒక్కడినే గెలిచానని, కేబినెట్లో అవకాశం ఇవ్వాలని లేఖలో పేర్కొన్నారాయన. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినప్పటికీ సీఎం రేవంత్ సహా మరో పదకొండు మంది మంత్రులతోనే ప్రభుత్వం నడుస్తోంది. మరో ఆరుగురికి అవకాశం ఉన్నప్పటికీ ఆ దిశగా అడుగులు పడలేదు. అయితే కొత్త ఏడాదిలో సరికొత్త జోష్తో telangana ప్రభుత్వాన్ని నడిపిస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సీఎం ప్రకటనకు తగినట్టుగానే సంక్రాంతిలోపే కేబినెట్ విస్తరణ కోసం telangana ప్రభుత్వం సీరియస్ గా ముందుకెళ్తోంది. షార్ట్ లిస్ట్ తయారు చేసి అధిష్టానం ముందుంచినట్లు తెలుస్తోంది. ఈసారి గుడ్ న్యూస్ తోనే ఢిల్లీ నుంచి వస్తారంటూ గాంధీ భవన్లో ప్రచారం జరుగుతోంది. సీఎం రేవంత్ ఢిల్లీలో ఉన్నారు. కాంగ్రెస్ పెద్దలతో కేబినెట్ విస్తరణకు సంబంధించి చర్చలు జరిగే అవకాశాలున్నట్లుగా తెలుస్తోంది. ఇక